నమస్తే, welcome to DY news.
Suryapet జిల్లా కోదాడలో రోడ్డు నిర్మాణం చేపట్టాలని వినతి పత్రం అందజేత. జాప్యం చేయకుండా త్వరితగతిన రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. జాప్యం చేయకుండా రోడ్డు నిర్మాణం పూర్తి చేసి ప్రమాదాలు జరగకుండా చూడాలని Indian veterinary organisation state coordinator, జిల్లా అధ్యక్షులు గుండా మధుసూదన్ చౌదరి అన్నారు. శనివారం కోదాడపట్నంలోని పంచాయతీరాజ్ కార్యాలయంలో డిఈ సతీష్ బాబుకు ఐవీఓ సభ్యులతో కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోదాడ నుండి వాయల సింగారం వెళ్లే రహదారి పూర్తిగా దెబ్బతినటంతో అటుగా ప్రయాణించే 26 గ్రామాలకు చెందిన ప్రజలు నిత్యం ప్రమాదాల బారిన పడుతున్నారని, కొంతమేరకు కంకరపై డస్ట్ పోసి వదిలేయటంతో వచ్చే దుమ్ముతో నరకయాతన పడుతున్నామని, అదేవిధంగా వర్షాలు పడితే గుంతలు ఏర్పడి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారి దృష్టికి తీసుకెళ్లారు. గతంలో కూడా ఇదే సమస్యలపై పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లి వినతి పత్రాలు అందించడం జరిగిందని వారికి తెలిపారు. అధికారులు తక్షణమే స్పందించి రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో youth wing administration vice president Sheikh Srinivasarao, PRO Sheikh Ramesh తదితరులు పాల్గొన్నారు.
లేదు సార్, 48 అవర్స్లో కాంట్రాక్ట్ రన్నింగ్ అకౌంట్ స్లిప్ నేను 48 అవర్స్లో సబ్మిట్ చేసేవాడిని. 48 అవర్స్లో చెక్ పట్టుకుని నేను నిద్రపోయేవాడిని. ఎందుకంటే ఈ రోజు వర్క్ చేసిందంటే పొద్దున్నే చెప్తా యూజర్ని సాటిస్ఫాక్షన్ చేయాలి. అది లేకుండా ఏంటంటే ఇక్కడ సొసైటీలో ఏం జరుగుతుందంటే పని చేస్తున్నారు, పేమెంట్ పని చేయడం ఎంత కష్టమో, వర్క్ మెటీరియల్ అండ్ లేబర్ ఎంత కష్టమో, తర్వాత పేమెంట్ తీసుకోవడం అంత కష్టం. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఫ్రీ హ్యాండ్స్తో వర్క్ చేయలేకపోతున్నారు, ఫ్రీ మైండ్తో బిల్ తీసుకోలేకపోతున్నారు, సఫర్ అవుతున్నారు. వర్క్ అవుతుంది, నేను ఎందుకు చేయాలని ఫీలింగ్ వాళ్ళు. ఇంత డెడికేషన్ మీరు వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళ కోఆర్డినేషన్ ఉంటే మనకు తెలుసు కదా సార్, డేటా కమెంట్స్మెంట్ ఉంటే వాళ్ళు కూడా హ్యాపీ పని చేయాలి.
అదే వచ్చింది సార్. క్వాలిటీ వస్తుంది. అఫీషియల్ టైం అయిపోతుంది. అయిపోయిన తర్వాత కూడా మనము
అదే వాళ్ళు బ్లాక్ లిస్ట్ పెట్ట ఎంత ఇష్యూ అంటే అంత ఇష్యూ.
ఎందుకంటే ఈ ట్యాప్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువైపోతూ ఉంటాయి.
అవునవును.
మిమ్మల్ని ఎక్కడ చూశానండి నేను టీచర్.
కావచ్చు, వనపర్తి లక్ష్మీనారాయణ గారు కావచ్చు, తర్వాత పంది నాగిరెడ్డి గారు కావచ్చు, వీళ్ళంతా ఏంటంటే యాక్చువల్లీ ఏంటంటే యూత్ వింగ్, ఉమెన్ వింగ్ ఉంటుంది. ఆర్మీ మెంబర్స్ మొత్తం కలిసి వెటరన్స్ అంటారు.
ఒక సైనికుల సమ్మేళనం, దానికి వచ్చి ఆర్మీ వ్యక్తులతో పాటు సమాజంలో ఆ భావాలు ఉన్న లక్షణాలు ఉన్న వాళ్ళని సెలక్షన్ చేసుకుంటారు. దాన్ని యూత్ వింగ్ వాళ్ళు ఏంటంటే ఇంతకుముందు ప్రీవియస్ చేసిన వర్క్ ప్లస్ పాస్ట్ టైం చేసిన వర్క్, తర్వాత చేసి త్రిసభికం క్యాంప్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి మన సూర్యాపేట డిస్ట్రిక్ట్ టీం పంపిస్తాం కౌన్సిల్. ఆ నుండి అప్రూవ్ అయ్యి state and council board, state council approve అయ్యి నేషనల్ కౌన్సిల్కి వెళ్తాయి. నేషనల్ కౌన్సిల్ అప్రూవ్ అయిన తర్వాత వాళ్ళకి ఐ కార్డ్తో పాటు దొరుకుతుంది. దాని బెనిఫిట్స్ ఏంటంటే వాళ్ళ టోల్ గేట్లు ఉండవు. రెండోది ఎక్కడ ఏదైనా జరిగినా కూడా ఐవీ సపోర్ట్ ఉంటుంది. నేషనల్ వైజ్ ఎక్కడైనా విఐపి దర్శనం ఎక్కడికి పోయినా గుళ్ళకు కానీ ఒక సిస్టమేటిక్ ఉంటుంది. అట్లా అంటే యూనిఫామ్ లేని సైనికులు తయారు. ఇది యూత్ వింగ్ సేమ్ ఫార్మేట్లో ఉమెన్ వింగ్. ఏంటంటే సైనికుడు రేషియో ఏంటంటే మా నేషనల్ ప్రెసిడెంట్ ఫౌండర్ పెట్టింది రేషియో 1:10:10. ఒక సైనికుడు youth wing 10 members, women wing 10 members. అలాంటి మన దగ్గర 456 మెంబర్స్ యూనిఫామ్ లేని సైనికులు ఉన్నారు. ఉమెన్ వింగ్ ఉంది. ఇక్కడ దేశం మొత్తం మీద 3,36,00,000 మంది ఉన్నారు సార్. ఐబీ ఆయన ఫౌండర్ ఏర్పాటు చేసిన లక్ష్యం కూడా ఇదే. అందువల్ల చాలా పనులు నడుస్తున్నాయి. ఇప్పుడు చాలా మంది ఏమంటారు, నాకెందుకు నాకెందుకు నాకెందుకని కాదు, రేపు మంచి సమాజం ఏర్పడాలంటే మనం కష్టపడాలి. ఇప్పుడు ఆ రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతున్నాయి. మనం ఏం చేస్తామంటే ఒకటే చిన్న సార్ చిన్న రిక్వెస్ట్, ఆ టైంలో మొత్తం యాక్సిడెంట్ అవుతున్నాయి. ఎక్కడో పోయి 2 లక్షలకు కొన్ని ఖర్చు పెట్టే బదులు మాకు హ్యాపీనెస్ కోసం ఏదైనా చేసాం. ఇప్పుడు ఆ ఇల్లు ఆఫీస్ అయిపోయింది. తర్వాత ఈసారి కూడా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తాం.